దారే లేని ఊరుంటది, కరెంట్ లేని ఊరుంటది, నీళ్లు కూడా లేని ఊరుంటది. కానీ గుడి లేని ఊరిని ఎక్కడన్నా చూశారా?
అవునరా, ఉండదు కదా.
ఉండదు, అలాంటి ఊరే ఉండదు. ఎందుకో తెలుసా? ప్రతి గుళ్ళోని దేవుడు ఉంటాడని కాదురా, ఆ గుడి ఆ దేవుడిగా చెప్పాలని, ఆ కథ మనకు గుర్తుండిపోవాలని కడతారా. మన రామాలయం సీతను కాపాడుకున్న రాముడు కథ కాదు చెప్పేది. అలాగైతే అది ప్రేమ కథ మాత్రమే అయ్యేది కదా. ఆహా, రాముడి సమస్య తనదనుకున్న హనుమంతుడి కథ, ధర్మం వైపు ఉన్న రాముడికి మేమున్నామని నిలబడ్డ వానరుల కథ, అధర్మంపై గెలవడానికి యుద్ధం చేసిన సైన్యం కథ అది. అందుకే రామాయణం లోక కళ్యాణం కోసం జరిగిందంటారు. ప్రతి భజనలోనూ చెప్పుకునే ఈ కథ ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడాలని చెప్తాం. అరే, అది ఈ రోజు అవ్వాలరా.